Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
మరొక కాలర్ మురళీకృష్ణ గారు ఉన్నారు ఫోన్ ఇన్లో. సార్ నమస్తే,
నమస్తే సార్, నా పేరు
ఏ department sir?
hello Sir, నేను village horticulture assistant sir.
Okay
నేను రైతు సేవా కేంద్రంలో వర్క్ చేస్తాను సార్.
ఓకే,
సార్ ఇది మాది విచిత్రమైన పరిస్థితి సార్ ఈరోజు సచివాలయం వ్యవస్థలో.
మీరు పనిచేసే లొకేషన్ ఎక్కడ సార్?
సార్ నేను కృష్ణా డిస్టిక్ తోట్లవల్లూరు మండలం సార్.
Okay okay
sir ఈరోజు మేము రైతు భరోసా కేంద్రంలో నిత్యం ప్రతినిత్యం రైతులకి అందుబాటులో ఉంటూ సేవలు చేస్తున్నాం సార్.
ఓకే
ఇప్పుడు మాకు ఒక సెలవు కావాలంటే సార్, నేను ఒక యాజ్ ఒక హార్టికల్చర్ అసిస్టెంట్ గా నాకు ఒక సెలవు కావాలంటే ఏదన్నా నాకు కానీ లేదా మా ఫ్యామిలీ మెంబర్ కానీ ఎమర్జెన్సీగా ఒక కావాలంటే నేను horticulture officer, agriculture officer, panchayat secretary, ఇప్పుడు మళ్ళీ కొత్తగా డిప్యూటీ ఎంపీడీఓస్ నలుగురు పర్మిషన్లు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్. ఒకటి సార్ పాయింట్ అక్కడ. రెండు సార్, వర్క్ అలాట్మెంట్ ఏంటంటే ఇప్పుడు మేము నిత్యం రైతులతో మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యం రైతు సేవా కేంద్రంలో ఉంటూ రైతులకు అందుబాటులో ఉండాలి సార్ మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు.
ఓకే
ప్లస్ మాకు ఈ క్రాప్ డిజిటల్ క్రాప్ సర్వే అని ఒకటి ఉంది సార్.
okay sir.
అది ట్వంటీ మీటర్స్ దగ్గరికి వెళ్తే కానీ ఫోటో క్యాప్చర్ కాదు సార్. ప్యాడీలో ఇరవై మీటర్ల దగ్గరికి వెళ్ళి ఫోటో తీస్తే కానీ మాకు ఆ సర్వే నెంబరు ఇది కాదు. ఇలాంటి సిచ్యువేషన్ లో మేము ప్రాణాలకు తెగించి పాములు పురుగులు అన్నిటికి తెగించి మేము ఫీల్డ్ తిరుగుతుంటాం సార్.
ఓకే
మేము ఇటు నిత్యం ఇక్కడ ఉంటూ ఉంటే కూడా మళ్ళీ మాకు అక్కడ సచివాలయంలో సర్వేస్ అని చెప్పేసి అక్కడ సర్వేలు డ్యూటీలు చేస్తున్నారు సార్. ఇక్కడ ఉంటూ సర్వేలు చేయాలా లేకపోతే అక్కడికి వెళ్ళి మేము మదర్ డిపార్ట్మెంట్ వర్క్ చేయాలా, మధ్యలో నలిగిపోతున్నాం సార్ మేము. ఇప్పుడు వీళ్ళందరూ చాలన్నట్టు మళ్ళీ కొత్తగా ఉండే వాళ్ళందరూ చాలన్నట్టు మళ్ళీ కొత్తగా డిప్యూటీ ఎంపీడీఓ ఆఫీసర్స్ ని అపాయింట్ చేశారు సార్.
ఓకే
మాకు శాలరీ ఇచ్చేదేమో పంచాయతీరాజ్ వాళ్ళు, వర్క్ అలాట్మెంట్ చేసేదేమో అగ్రికల్చర్ వాళ్ళు, మా అపాయింట్మెంట్ ఆర్డర్ ఏమో హార్టికల్చర్ వాళ్ళు సార్.
okay sir.
వీళ్ళందరి మధ్య నలిగిపోతున్నాం సార్. మాకు మాకు సింగిల్ లైన్ డిపార్ట్మెంట్ ఉండే విధంగా చూడాలని కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా సార్, మీ యొక్క ఏదైతే ఆలోచన విధానం ఉందో, మీ యొక్క అభిప్రాయం ఉందో ఖచ్చితంగా మేము.
ఇంకొక ఇంకొక దారుణమైన పరిస్థితి ఏంటంటే సార్, మా డిపార్ట్మెంట్ వర్క్ చూస్తుంటే సార్ సచివాలయంలో ఎవరికి ప్రమోషన్ ఛానల్ అయిపోయినా అగ్రికల్చర్ హార్టికల్చర్ వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఉంది సార్.
ఓకే,
బట్ ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే సార్, ఈ రైతు సేవా కేంద్రంలో పనిచేసే వాళ్ళు బీజెడ్సీ సాధారణ డిగ్రీ చదివి వచ్చిన వాళ్ళు గతం గవర్నమెంట్ లోనే టీడీపీ గవర్నమెంట్ లో ఎంపీఓగా చేస్తున్నాం సార్ ఒక రెండు వేల ఐదు వందల మంది హార్టికల్చర్లో కానీ అగ్రికల్చర్లో కానీ.
అవును,
వీళ్ళకి కేవలం డిప్లొమా లేదనే ఒక కారణంతో మాకు ప్రమోషన్ ఛానల్ ఉన్నా కూడా మమ్మల్ని ప్రమోషన్ లేకి తీసుకో ఎలిజిబిలిటీ లేదని పక్కన పెట్టేస్తున్నారు సార్.
అయ్యో,
మేము బిఎస్సి డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంపీ ఎంఎస్సి చేసిన వాళ్ళు ఉన్నారు. మాకు ప్రమోషన్ ఛానల్ ఉండి కూడా మీరు టెన్త్ క్లాస్ తర్వాత చదివే డిప్లొమా లేదనే ఒక కారణంతో మాకు ప్రమోషన్ ఛానల్ లేకుండా ఆఫ్ చేస్తున్నారు సార్.
ఏ సార్ మీ
మేము టెన్ ఇయర్స్ ఎంపీఓ నుంచి కానీ టెన్ ఇయర్స్ సర్వీస్ చేస్తున్నాం సార్ మేము.
సార్ మీకు మీ ఆవేదన అర్థమైంది.
అంటే మా సార్
ఖచ్చితంగా మీకు మంచి జరగాలని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
సార్ సార్ మా బాధని, మా ఆర్ ఆర్బీకేలో జరుగుతున్న మా ప్రాబ్లమ్స్ ని మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని మేము చాలా ఆశగా ఎదురు చూస్తున్నాం సార్.
తప్పకుండా తప్పకుండా సార్. ఎందుకంటే మేము వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని మీతో ఎక్కువగా మాట్లాడే అవకాశం లేదు, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి.
సార్
Thank you sir మీరు కాల్ చేసిన.
అవును సార్, చాలా.